హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు తెలంగాణ ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది. సో ఆ పథకం ఏంటి, ఎందుకు చేస్తున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ తెలంగాణ ప్రభుత్వం మరో భారీ శుభవార్తను తీసుకొచ్చింది. dwakra మహిళలకు సంబంధించిన వడ్డీ రాయితీ డబ్బులు నేరుగా వారి సంఘాల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. కాబట్టి ప్రతి డ్వాక్రా సంఘం సభ్యులు తమ బ్యాంక్ ఖాతాలను ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో dwakra మహిళల కోసం ప్రభుత్వం అనేక పథకాలను ఇప్పటికే అమలు చేస్తుంది. వడ్డీ లేని రుణాలు, రివాల్వింగ్ ఫండు, మహిళలు నిర్వహించే పెట్రోల్ బంకులు, అద్దె బస్సులు, వారు తయారు చేసే ఉత్పత్తులకు స్వయంగా మార్కెటింగ్ చేసుకునే అవకాశాలు, ఇలా అనేక విధాలుగా మహిళల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. తాజాగా వడ్డీ రాయితీ పథకం కింద మూడో విడతలో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో మాత్రమే 4087 మహిళా స్వయం సహాయక సంఘాల ఖాతాల్లోకి సుమారు 2.76 కోట్లను ప్రభుత్వం జమ చేసింది. అంతకుముందు రెండు విడతల్లో ఇప్పటికే 6.99 కోట్లను విడుదల చేసింది. ఒక ఆదిలాబాద్ జిల్లాలోనే సుమారు 90,000కు పైగా మహిళా సభ్యులు ఈ వడ్డీ రాయితీ ద్వారా లబ్ధి పొందారు. బ్యాంకు లింకేజీ ద్వారా రుణాలు తీసుకుని సకాలంలో వాయిదాలు చెల్లించిన సంఘాలకు ఈ వడ్డీ రాయితీ లభిస్తుంది. 2018-19 నుంచి పెండింగ్లో ఉన్న వడ్డీ రాయితీ మొత్తాలను కూడా విడుదల చేయాలని మహిళా సంఘాలు కోరుతుండగా ప్రభుత్వం ఈ అంశంపై కూడా సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సమాచారం. ఈ పథకం ద్వారా మహిళలపై ఉన్న ఆర్థిక భారం తగ్గి వారి వ్యాపారాలు మరింత అభివృద్ధి చెందుతున్నాయి. ఒక్కో సంఘానికి బ్యాంకుల ద్వారా 20 లక్షలు, శ్రీనిధి పథకం ద్వారా 10 లక్షల వరకు రుణాలు అందుతున్నాయి. అలాగే ఒక్కో గ్రూపుకు సగటుకు దాదాపు 60,000 వరకు వడ్డీ రాయితీ లభిస్తుంది. ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 7,947 డ్వాక్రా సంఘాలు ఉండగా ఏటా సుమారు 200 కోట్ల రూపాయల వరకు బ్యాంకు లింకేజీ రుణాలు అందుతున్నాయి. గతంలో 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు రెండు విడతల్లో 9,219 సంఘాలకు వడ్డీ రాయితీ విడుదల కాగా తాజాగా మూడో విడత కూడా అమల్లోకి వచ్చింది.
సంఘంలో సభ్యులు ఎంత వడ్డీ చెల్లిస్తారో అంత మొత్తాన్ని ప్రభుత్వం తిరిగి వారి ఖాతాల్లోకి జమ చేస్తుంది. తర్వాత ఆ డబ్బును సభ్యుల మధ్య సమానంగా పంచుకోవచ్చు. ఈ విధంగా డ్వాక్రా మహిళలకు ఆర్థికంగా మరింత బలం చేకూర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం మరోసారి తన నిబద్ధతను చూపించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి డ్వాక్రా అక్క చెల్లెమ్మ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.